ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు షాది ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే రొటేషన్ చేసే పనే జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, ఒక్క నెల రెండు నెలలు కాదు, గత పదకొండు నెలల నుండి కూడా అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీలకు పూర్తి జీతాలు అందట్లేదు. మరి ఇదే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి జీవితాలు మావి. మరి ఇప్పటి వరకు కూడా మరి వేతనాలు అందక పదకొండు నెలల నుంచి వేతనాలు అందకపోవడం వలన కుటుంబ పోషణ భారంగా మారింది. పిల్లల చదువులు కానీ మరి లక్షలు తీసుకునేటటువంటి ఉద్యోగస్తులకి ప్రతి నెల సక్రమంగా ఒకటో తేదీనే మరి వేతనాలు చెల్లిస్తున్నారు. కానీ ఇదే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి చిన్న చిన్న బతుకులు అంగన్వాడీ ఉద్యోగస్తులవి. మరి అలాంటి ఈ జీతాల మీద ఆధారపడుతున్నటువంటి అంగ- అంగన్వాడీ ఉద్యోగస్తుల మీద మరి ప్రభుత్వం చిన్న చూపు చూస్తా ఉంది. మరి అధికారులను అడిగిన ప్రతి సందర్భంలో కూడా ఇంకా బడ్జెట్ రాలేదని చెప్పేసి అధికారులు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ ఉద్యోగస్తుల బాధలను అర్థం చేసుకొని మరి ప్రతి